బీజేపీ పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, మన్నెగూడ దగ్గర జరిగినటువంటి వివిధ BRS party, Congress party social మీడియాలో ట్రోల్ చేస్తున్న విషయాన్ని నేను చెప్పదలుచుకున్నాను. ఒక చిన్న ఉదాహరణతోని, తెలుగులో చిన్నప్పుడు ఒక వాక్యం ఉండేది, రాముడితో కపవరుడు ఇట్లనియే, రాముడి తోక పివరుడు ఇట్లనియే. మీరు మధ్యలో వీడియోను కట్ చేసి దానికి వేరే అర్థం వచ్చే విధంగా మీరు ట్రోల్ చేస్తున్నారు. అసలు ఎంపీ గారు మొత్తం మాట్లాడింది అందరినీ సమిష్టిగా ముందుకోవాలి, క్రమశిక్షణ లేని వాళ్ళు పార్టీలో ఉండడం చాలా మిగతా వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. మన సర్పంచ్లను గెలవాలి, వార్డు మెంబర్ గెలవాలి, ఎంపీటీసీ గెలవాలి, ఎంపీపీలు గెలవాలి, జెడ్పీటీసీ గెలవాలి. అవసరమైతే మన జెడ్పీ చైర్మన్ can Vikarabad జిల్లా నుంచి రావాలి. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో అక్కడక్కడ మున్సిపల్ సంబంధించినటువంటి మున్సిపల్ కౌన్సిలర్లు గెలవాలి, చైర్మన్లు గెలవాలి. మనం అందరం కూడా ఈ రకంగా పోతేనే మీరు నన్ను గెలిపించిన దానికి సార్థకత ఉంటుంది. నన్ను గెలిపించారు మీరు అందరు కష్టపడి కాలుకు బల్పం కట్టుకుని గెలిపించారు. మీ అందరిని గెలిపించడానికి నేను కాలుకు బల్పం కట్టుకుని తిరుగుతా కాబట్టి మీ అందరూ కూడా క్రమశిక్షణతో ఉండాలనే ఒక ఉద్దేశం తప్ప ఎంపీ గారు ఎప్పుడు కూడా ఎవరిని పరుష పదజాలంతో వాడరు. మిగతా పార్టీల నాయకులందరూ కూడా మీరు అందరూ కూడా గమనించండి. మీ మీ ఇచ్చినటువంటి ప్రభుత్వాల్లో ఇచ్చినటువంటి, ఎన్నికలు ఇచ్చినటువంటి మేనిఫెస్టోల హామీలను మీరు అమలు చేయలేరు. ఆరు గ్యారంటీలు అమలు చేయలేదు. 420 హామీలు అమలు చేయలేదు. గతంలో 10 సంవత్సరాలు పరిపాలించినటువంటి తెలంగాణ తెచ్చిన నాయకుడు అంటాను, 10 సంవత్సరాలు మీకు అవకాశం ఇస్తే ఆర్థికంగా విధ్వంసం చేసిర్రు. ప్రాజెక్ట్ లేవు. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు ఒక్క ప్రాజెక్ట్ లేవు. తండ్రి గారు జనంలోకి వెళ్తున్నారు. జనంలో నుంచి ఒకటేసారిగా పుట్టుకొస్తుంది. బీజేపీకి మేము ఓట్లేస్తాం ఈసారి ఖచ్చితంగా. గత ప్రభుత్వం మోసం చేసింది, ఇప్పుడున్న ప్రభుత్వం మోసం చేసింది కాబట్టి ఈ రెండింటిని గద్దె దించాలి, స్థానిక సంస్థల్లో బీజేపీకి పట్టం కట్టాలి అనే ఒకే ఒక ఉద్దేశంతో మా కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ముందుకెళ్తున్నారు. ఇది ఓర్వజాలని మా పైన కొన్ని ట్రోల్స్ చేస్తున్నారు. అవన్నీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారి దగ్గరికి ఇవన్నీ ఎన్నో చూసిండు ఆయన. విశ్వేశ్వరరెడ్డి గారు అంటే ఒక మచ్చలేని వ్యక్తి. రాజకీయాల్లో విశ్వేశ్వరరెడ్డి గారు లాంటి వ్యక్తి అరుదు. అలాంటి వ్యక్తిని కాపాడుకోవాల్సిన బాధ్యత వికారాబాద్ జిల్లా ప్రజలది. అదేవిధంగా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి తన పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ ఏడు నియోజకవర్గాల ప్రజలందరూ కూడా ఆయనకు పెద్ద ఎత్తున ఆయన్ను ఆశీర్వదించడం జరిగింది. కాబట్టి ఇవన్నిటిని కూడా మనం అందరం కార్యకర్తలము, మనం అందరం సమిష్టిగా పనిచేసి మనం రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు మనం గట్టిగా పోరాడాలి. మనం ప్రజల పక్షాన ఉందాం, ప్రజా సమస్యలపైన పోరాడదామండి. పార్టీ ఇచ్చినటువంటి కార్యక్రమాలతో పాటు స్థానికంగా ఎక్కడెక్కడైతే ఏ గ్రామాల్లో, ఎక్కడెక్కడ గ్రామాల్లో మనం అందరం కూడా ఎక్కడెక్కడ స్థానికంగా మేనిఫెస్టోలు తయారు చేసుకోవాలి. ప్రతి గ్రామ గ్రామాన తిరిగి ఆ గ్రామంలో ఏ సమస్య ఉందో ఆ లీడర్కు ముందే తెలిసేటట్టుగా, అవగాహన వచ్చేటట్టుగా గ్రామాల్లో పర్యటించండి మీరందరూ అని మాకు దిశానిర్దేశం చేసినటువంటి వ్యక్తి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు.
ఇది మీరు గమనించాలి ఫస్ట్. ఈ యొక్క నాయకుడు ఏ విధంగా విద్యార్థులను ఏ విధంగా అయితే క్రమశిక్షణగా ఉంచుతారో, బీజేపీ పార్టీ అంటే క్రమశిక్షణ గల పార్టీ. కాబట్టి ఈ పార్టీలో ఉన్నప్పుడు కొంతమంది కావాలని ట్రోల్ చేస్తుంటే మన పార్టీ వాళ్ళం కూడా డెఫినెట్లీ ఖండించాల్సిందే. మంచిని మంచి అనకపోతే కూడా ఈ రోజు వేస్ట్. మేధావుల మౌనం సమాజానికి ప్రమాదకరం. కాబట్టి మనం అందరం కూడా తెలిసిన దాన్ని డెఫినెట్లీ మంచిని మంచి అనాలి, చెడుని చెడు అనాలి.